విజయవాడలో దీంట్లో ఈ యొక్క సైంటిఫిక్ vaastu చెక్ చేయడానికి రావడం జరిగింది ఈరోజు. దీంట్లో భాగంగా అన్ని ఎర్త్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ఐడెంటిఫై చేసిన తర్వాత చివరికి ఇందులో నో జాబ్ అనే ప్రాబ్లం వచ్చింది. ఆ నో జాబ్ అనేటువంటి ప్రాబ్లం ఎక్కడుందని ఐడెంటిఫై చేస్తే ఇలా చూపిస్తుంది స్కానర్. నేనేమనుకున్నానంటే ఇది ఇటువైపు ఉందేమో అనుకున్నాను ఇక్కడ ఎర్త్లో. అది చూస్తే ఈ యొక్క సౌండ్ బాక్స్ ఏదైతే ఉందో దీంట్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసి నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ పెట్టేసినప్పుడు నేను ఇలా చూస్తే ఇక్కడ చూపించట్లేదు పక్కన చూస్తుంది. అంటే ప్రాబ్లం అనేది ఇక్కడ ఉంది దీంట్లో. ఇది తీసుకెళ్ళి మళ్ళీ సేమ్ యాజ్ ప్లేస్ పెట్టేస్తుంది. ఇది ఇప్పుడు దీనికి ఇలాంటి ఆర్టికల్స్ ఏంటంటే సుమారుగా 20,000 దీని యొక్క కాస్ట్. కాబట్టి ఇలాంటి వాటికి మనం ఎలా రెమెడీ చేసుకోవాలి అంటే మనకి సైంటిఫిక్ దీంట్లో రెమెడీస్లో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నో జాబ్ అనే ప్రాబ్లం ఇది. ఈ నో జాబ్ అనేటువంటి ప్రాబ్లము దీంట్లో నుంచి వాళ్ళకి జాబ్ మీద ఎఫెక్ట్ పడడము, లేకపోతే ఉన్న జాబ్ పోవడము, ఇలాంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దీనికి అద్భుతమైన రెమెడీ ఏంటంటే దీనికి ఈ స్టిక్కర్ అతికించడం వలన ఇది క్లోజ్ అయిపోయింది. ఇది క్లోజ్ అయిపోయింది. ఇది దీంట్లో నెగిటివ్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి తీస్తే ఇది మళ్ళీ ఈ నెగిటివ్ చూపిస్తుంది. ఇది ఎంతవరకు స్ప్రెడ్ అయ్యి ఉంటుంది అంటే చాలా వరకు స్ప్రెడ్ అయింది. ఇల్లంతా స్ప్రెడ్ అయింది. ఇల్లంతా స్ప్రెడ్ అయింది. Okay, close. కాబట్టి ఇలాంటి ఆర్టికల్స్ ఎలాంటి ఎంత అనుభవం ఉన్నటువంటి మన vaastu పండితులైనా సిద్ధాంతులైనా ఇవన్నీ చెప్పలేదు. కాబట్టి సైంటిఫిక్ vaastu Remides లో అద్భుతమైనటువంటి ఫలితాలు దీంట్లో ఉంటాయి. అసలు గుర్తించడానికి కూడా ఎవరికి రాదు ఏ vaastu పండితుడికి. కాబట్టి సైంటిఫిక్ ఆరా స్కానర్తో మాత్రం ఇలాంటి గుర్తించి దానికి రెమెడీ ఇచ్చేటటువంటి అవకాశం దీంట్లో ఉంది. కాబట్టి ఇలాంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళు ఇలాంటి చేసుకుని వాళ్ళు ఆ బాధ నుంచి విముక్తి కావచ్చు. శుభం భూయాత్.